ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మహిళలకు చాలా ప్రత్యేకమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో చివరి శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆగస్టు 30వ తేదీన లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. చివరి శుక్రవారం రోజున మీకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుంది. అసంపూర్తి కాబోతుంది. శ్రావణ మాసం చివరి రోజున భూమిపైన ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు దగ్గరకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వైకుంఠంకి వెళ్లే ముందు ఈ శ్రావణ మాసం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేశారు. అలాగే ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించారు. అలాంటి వారందరికీ అష్టైశ్వర్యాలను ప్రసాదించే వైకుంఠానికి చేరుతుంది. మరి ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చివరి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ కొన్ని పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని సంతోష్కి ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ చివరి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ముగ్గురు ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు మోగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసి పసుపు కుంకుమలు వేయండి. అలాగే చివరి శుక్రవారం నాడు మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తు ఉండే ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేస్తే ఏడుతరాల ఐశ్వర్యం మీ ఇంట్లోకి ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున చేసినా చేయకపోయినా సరే మీ ఇంట్లో ఖచ్చితంగా ఉప్పు దీపం వెలిగించాలి. దీపం అంటే ఐశ్వర్య దీపం అని అర్థం. శుక్రవారం రోజున ఎవరైతే ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో కష్టాలే ఉండవు, ఐశ్వర్యంతో నిండిపోతుంది. దీపం చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను పెట్టి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంగా స్వీకరించాలి. శుక్రవారం రోజున ఈ నీటిని తాగడం వల్ల మీ కుటుంబం అంతా ఆరోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. శుక్రవారం రోజు పూజ చేసే ఆడవాళ్లు చీర కట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపం మాత్రమే వెలిగిస్తాము. శుక్రవారం పూజ చేసేటప్పుడు మాత్రం నీ పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. అప్పుడే నీ పూజకు పుణ్యం లభిస్తుంది. ఈ రోజు పూజ చేసే వాళ్లు కొబ్బరి నూనెతో మర్దన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అది ఆవునేతితో దీపారాధన చేస్తే ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. నైవేద్యంగా ఒక బెల్లం ముక్క సరిపోతుంది.
డబ్బు సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటివారు ఈ శుక్రవారం పూజ చేసేటప్పుడు 2 అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ శుక్రవారం నాడు 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల సమయంలో నిమ్మకాయలు తీసుకుని వాటిపై పసుపు కుంకుమలు అది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటి పైనున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోష్ ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు, ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది, అనారోగ్యాలు కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. చివరి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి రూపం వేసి ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద ఒక అమ్మవారికి హారతి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 11 రూపాయలు బిళ్లలను పెట్టి పూజ చేయాలి. పూర్తయిన తరువాత వీటిని బీరువాలో పెట్టుకోండి. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ చివరి శుక్రవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే ఈ శుక్రవారం రోజున ఒక రావి ఆకులు ఇంటికి తెచ్చి బీరువాలో పెట్టుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గిన్నెలో 2 చెంచాల ఉప్పు వేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని చోటు పడేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు ప్రారంభమవుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.